తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, ప్రధాన కార్యదర్శి కనికరపు రాకేష్, కౌన్సిలర్లు ఇప్పుపుల అజయ్, నాయకులు చిలుక రమేష్, కూరగాయల కొమరయ్య, ముప్పిడి శ్రీనివాస్, పులకం రాజు, అన్నారం శ్రీనివాస్, తోటల హరి, పీర్ మహమ్మద్, ముప్పిడి శ్రీధర్, కూరగాయల శ్రీశైలం, తోట రాజు, అనిత, కూర దేవయ్య, సాయిడి అంజయ్య, కోలకండి రాజు, వరజ మల్లేశం, గుర్రం తిరుపతి, అక్కనపల్లి నరేష్, మస్తాన్, కోయినేని శ్రీనివాస్, దండగుల తిరుపతి, కొండశేఖర్, అంజయ్య తదితరులు ఉన్నారు.
వేములవాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎంతోమంది త్యాగాలతోనే ఈ తెలంగాణ రావడం జరిగింది. ముఖ్యంగా పార్లమెంటులో అప్పుడు తెలంగాణ కొరకు పోరాడి ప్రాణాలకు కూడా తెగించి పోరాడిన వ్యక్తి మా ఇప్పుడు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారని ఈ ఈ చెప్పక తప్పదు. అప్పుడు ఉన్న కాంగ్రెస్ ఎంపీలు కూడా గవర్నమెంట్కు వ్యతిరేకం అయినా కానీ మాకు తెలంగాణ కావాలని పార్లమెంటులో దర్వాజకు అడ్డం బండి కూడా అప్పుడు సాధించింది కాంగ్రెస్ మన ఎంపీలు, తెలంగాణ ఎంపీలు.
ఈరోజు తెలంగాణ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. బడుగు బలహీన వర్గాలే ఆ బలిదానాలైన్లు ఒక దురదృష్టం చనిపోని పరిస్థితిలో అప్పుడు తెలంగాణ ఇచ్చింది. బడుగు బలహీన వర్గాలు చనిపోతున్న బిడ్డలు అని సోనియా గాంధీ ఆలోచించి అప్పుడు తెలంగాణ ఇస్తే పది సంవత్సరాలు ఆ దొరల పాలనలో ఏం జరగలేదు. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అమరవీరుల ఇండ్లకు పోయి పరామర్శించి వారి కుటుంబాలను ఆదుకుంటామని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మా రేవంత్ రెడ్డి గారిని స్వామి కోరుతున్నాం, ముఖ్యమంత్రి గారిని. మేము తెలంగాణ ఉద్యమంలో చాలామంది చనిపోయారు సార్, మాకు వాళ్లకు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని మా ముఖ్యమంత్రి గారిని స్వామి వేడుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటామంటే మన కాంగ్రెస్ కార్యకర్తలం అందరము ఇలా విద్యార్థుల బలిదానం వలన మనం తెలంగాణ తెచ్చుకున్నాము. అదేవిధంగా మన ముందు మన ఇవాళ మన తెలంగాణ ఇచ్చిందంటే మన కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు ఇచ్చినారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుతా మన తెలంగాణను అన్ని విధాలా ముందుకు నడిపిస్తుంటూ మన మన శాసనసభ్యులు ఎమ్మెల్యే శ్రీనివాస్ గారు మన ప్రభుత్వ వైపు ఆశీర్ణ మన అన్ని విధాల మన తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాల ముందుకు జరుపుతాడని కోరుకుంటూ ఆయనకు ధన్యవాదాలు.